నమస్కారం, V9 Telugu news కి స్వాగతం. నా పేరు మాధురి.
పట్టణంలోని శాంతినగర్ కాలనీలో కార్డన్ అండ్ సెర్చ్ ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన కాలనీలో ఎవరైనా కొత్త వ్యక్తులు రూమ్ తీసుకొని ఉన్నట్టయితే, అంటే అందరి ప్రతి ఇల్లు చెక్ చేస్తే ఎవరైనా కొత్త వ్యక్తులు ఎవరైనా ఉన్నారా అనే విషయాల గురించి తెలుసుకోవడం, మరి అదేవిధంగా ప్రజలతోని సత్సంబంధాలు కలిగి ఉండాలంటే ఇక్కడికే వచ్చి వాళ్ళ కాలనీకి వచ్చి ఏమైనా సమస్యలు ఉన్నాయా తెలుసుకోవాలనే ఉద్దేశంతో మీ కాలనీకి రావడం జరిగింది. అదేవిధంగా ఏమైనా కొత్త వ్యక్తులు, కొత్త బండ్లు, మోటార్ సైకిల్ కానీ కార్లు కానీ అందరి వెహికల్స్ ఉన్నాయా అని చెక్ చేయాలంటే మనం రోజు రోడ్ల మీద అందరి చెక్ చేయలేము. ఈ కాలనీకి వస్తే ప్రతి ఇంటిని చెక్ చేస్తే వాళ్ళకు కరెక్ట్గా ఉన్నాయా లేవా కాగితాలు అనే ఉద్దేశంతో కూడా వచ్చి చెక్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ డ్రగ్స్ గురించి అవేర్నెస్, ట్రాఫిక్ రూల్స్ గురించి అవేర్నెస్ గురించి, మన సైబర్ క్రైమ్ అవేర్నెస్ గురించి అందరికీ మన ప్రజలకు కూడా తెలియజేయడం జరిగింది. ఈ కార్డన్ అండ్ సెర్చ్కు సహకరించిన శాంతినగర్ కాలనీ వాళ్ళందరికీ మా జడ్చర్ల పోలీస్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. వెహికల్ మొత్తం ఒక 19 వెహికల్ సీజ్ చేయడం జరిగింది. ఆ వెహికల్ అంటే కాగితాలు లేని వెహికల్ని వాళ్ళని ఇప్పుడు అన్ని చెక్ చేస్తాం. వాళ్ళని కాగితాలు తీసుకొని రమ్మని చెప్పడం జరిగింది. డాక్యుమెంట్స్ తీసుకొని రమ్మని చెప్పడం జరిగింది. ఆ డాక్యుమెంట్స్ అన్నీ చెక్ చేసి అన్ని మంచిగా ఉంటేనే వాళ్ళకి రిటర్న్ చేస్తాం, లేదంటే పోలీస్ స్టేషన్ తీసుకుపోయి వాటి గురించి వెరిఫై చేయడం జరుగుతుంది.
జడ్చర్ల లాడ్జీలలో మైనర్లకు రూములు ఇస్తున్నారు, దానిపైన ఎటువంటి
జడ్చర్ల లాడ్జీ వాళ్ళ కూడా మా వాళ్ళు వార్నింగ్ ఇచ్చారు. అందరికి నోటీసులు కూడా వేయడం జరిగింది. జడ్చర్ల ఇన్స్పెక్టర్ గారు కమలాకర్ ఇట్లా జరుగుతున్నాయనే ఉద్దేశంతో అందరికీ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఎవరైనా మైనర్లకు లాడ్జీలు ఇచ్చే అమ్మాయిలు అబ్బాయిలు పోతే వాళ్ళ మీద కూడా కేసు నమోదు చేస్తామని తెలియజేస్తాం. గంజాయి మీద రెగ్యులర్గా మా వాళ్ళు ఇన్ఫర్మేషన్ పెట్టారు. ఆల్రెడీ కొంత ఒక కేసు కూడా ప్రజెంట్ నడుస్తుంది. గంజాయికి సంబంధించిన ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కానీ మేము కూడా ప్రయత్నం చేస్తున్నాము. మా వాళ్ళు మఫ్టీలో తిరుగుతున్నారు, ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తున్నాము. మీకు మన పబ్లిక్ కూడా ఎవరైనా గంజాయికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటే వాళ్ళ పేర్లు ఎవరు కూడా బయటికి చెప్పము. తాగే వాళ్ళు కానీ అమ్మే వాళ్ళు ఉంటే మాకు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాము.
तुम्हारा ఎంతమంది
సాగర్, సాగర్, ఇది ఇయ్యాలనా వీళ్ళకి?
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.